నవదీప్ ప్రస్తుతం సినిమాలు, సిరీస్లు అంటూ బిజీగా ఉన్నాడు. కానీ నవదీప్కు ఇప్పుడు అంతగా సక్సెస్ రావటం లేదు. ఏ ప్రయోగం చేసినా కూడా బెడ్స్ కొడుతోంది. లవ్ మౌలి అంటూ ఆ మధ్య బాగానే హల్చల్ చేశాడు. కానీ సినిమా ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు పోయింది అనే విషయం కూడా చాలామందికి తెలియదు. అసలు ఇప్పుడు నవదీప్కు ఎలాంటి మార్కెట్ కూడా లేదు. అయినా మళ్ళీ సక్సెస్ కొట్టాలని నవదీప్ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇక సినిమాలే కాకుండా వ్యాపారాల్లో నవదీప్ తన మార్కు వేయాలని చూస్తున్నాడు. ఈ క్రమంలో నవదీప్ తన కొత్త వెంచర్ను స్టార్ట్ చేసినట్టుగా కనిపిస్తోంది. ట్రావెల్ కంపెనీని నవదీప్ ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ కంపెనీలో ఫస్ట్ ట్రిప్ మంచు లక్ష్మీ, ప్రగ్యా జైస్వాల్, సీరత్ కపూర్లదే అని తెలుస్తోంది. నవదీప్ వీరిని దగ్గర నుండి మరీ తీసుకువెళ్ళినట్టుగా కనిపిస్తోంది. ఈ వెకేషన్కు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ నవదీప్ కొత్త వెంచర్కు ఆల్ the best తెలిపారు. ప్రగ్యా జైస్వాల్, సీరత్ కపూర్ ఈ మేరకు వదిలిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. నీ ఎన్నో ఏళ్ల కలను నిజం చేసుకున్నావు, కంగ్రాట్స్, ఆల్ the best అంటూ ఈ కొత్త వెంచర్ గురించి సీరత్ కపూర్ పోస్ట్ వేసింది. మరి ఈ ట్రావెల్ కంపెనీలో ఇక సెలబ్రిటీలు ఎక్కువగా వెకేషన్కు వెళ్తారని తెలుస్తోంది. NS4 trips అంటూ పెట్టిన ఈ కొత్త వెంచర్ కోసం నవదీప్ బాగానే కష్టపడ్డాడని తెలుస్తోంది. ప్రస్తుతం మంచు లక్ష్మీ పలు ప్రాజెక్టులతో బిజీగా ఉంది. ఇక ప్రగ్యా జైస్వాల్ అయితే బాలయ్య చిత్రాలకే పరిమితమయ్యేలా ఉంది. సీరత్ కపూర్ ఆ మధ్య సేవ్ the tiger season 2 టైంలో ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ ముగ్గురు ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నాయి. వీరితో పాటుగా నవదీప్ కూడా కనిపిస్తున్నాడు.